భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కలెక్టరేట్ వద్ద మధ్యాహ్న భోజనం కార్మికులు నలభై ఎనిమిది గంటల నిరసన దీక్ష. ఈరోజు మధ్యాహ్నం వంట వార్పు కార్యక్రమం నిర్వహించి దీక్షను చేపడుతున్న మధ్యాహ్న భోజన కార్మికులు వీరికి రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇవ్వాలని, కోడిగుడ్ల ధరలు పెంచాలని, ఆగిపోయిన జీతాలను వెంటనే చెల్లించాలని, మెనూ చార్జెస్ ఒక పిల్లవాడికి ఏడు రూపాయలు చొప్పున పెంచాలని, నెలకు పదివేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటివరకు ఇవ్వలేదని, ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని రాష్ట్రవ్యాప్తంగా సమ్మె చేస్తున్న తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
ఇన్సూరెన్స్ సౌకర్యం సిఐటియు.
పెరిగిన ధరలకు అనుగుణంగా మెను ఛార్జీలు ఇవ్వాలి. కాటన్ బట్టలు. తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన కార్మికులు సమస్యలు పరిష్కరించాలని, ప్రభుత్వం ఇస్తానన్న పదివేల రూపాయలు ఇవ్వాలని ఈ రోజు నలభై ఎనిమిది గంటల పిడికెడు బియ్యం, గుప్పెడు పప్పుతోటి, వంట వార్పుతోటి నలభై ఎనిమిది గంటల పాటు నిరసన దీక్ష కలెక్టర్ ఆఫీస్ ముందు చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు జరుగుతా ఉంది. ఈ ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు ఇస్తానంది హామీ ఇచ్చి ఇప్పుడు సంవత్సరంగా వస్తున్నా ఇప్పటికి కూడా ఆ వేతనాన్ని అమలు చేయట్లేదు. అమలు చేయకపోగా ఏదైతే రావాల్సినటువంటి జీతాలు కూడా సకాలంలో రావట్లేదు, ఇయ్యవలసినటువంటి బిల్లులు కూడా సకాలంలో కూడా ఇవ్వట్లేదు. నెలల తరబడి జీతాలు పెండింగ్ లో ఉంటున్నాయి, నెలల తరబడి బిల్లులు పెండింగ్ లో ఉంటాయి. అట్లాగే గుడ్లు కూడా ఈ ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలకు వేస్తున్నట్టుగా సరఫరా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ అట్లా సరఫరా చేయకుండా ఈ రోజు కార్మికులను పెట్టాలని చెప్పి ఈ రోజు మార్కెట్ లో గుడ్డు ధర ఏడు రూపాయలు ఉంటే ప్రభుత్వం ఐదు రూపాయలు మాత్రమే ఇచ్చి మీరు పిల్లలకు మూడు గుడ్లు పెట్టండి అని చెప్పేసి ఒత్తిడి చేస్తా ఉన్నారు. పెట్టినా సరే ఈ గుడ్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇంకా అదనంగా రెండు రూపాయలు ఈ రోజు మధ్యాహ్న భోజన కార్మికుల మీద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు విపరీతంగా ధరలు పెరుగుతా ఉన్నాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా కూడా పిల్లలకి ఇచ్చే మెనూ ఛార్జీలు పెంచట్లేదు. పది పైసలు, ఇరవై పైసలు, యాభై పైసలు లెక్కలకు రాని ఈ రోజు లెక్కలకు రాని పైసలు పెంచుతూ ఈ రోజు మధ్యాహ్న భోజన కార్మికులు ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. అందుకే ప్రతి పిల్లవాడికి పదిహేను రూపాయల చొప్పున మెనూ ఛార్జీలు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు కట్టెల బిల్లులు ఇవ్వట్లేదు, కట్టెలు ఎక్కడ దొరకట్లేదు. కాబట్టి మేము దాని స్థానంలో ఈ రోజు గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ప్రతి స్కూల్ కు సప్లై చేయాలని మేము చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు ఈ రోజు కాటన్ బట్టలు కూడా యూనిఫామ్ గా ఇవ్వాలని, అక్కడక్కడ చాలా మంది మధ్యాహ్న భోజన కార్మికులు వంట చేసేటువంటి క్రమంలో ప్రమాదానికి గురవుతా ఉన్నారు. అట్లాంటి ప్రమాదవశాత్తు జరిగినటువంటి వాళ్ళకు కూడా పది లక్షల రూపాయల బీమా సౌకర్యం కల్పించాలని మొత్తం ఈ డిమాండ్ల పరిష్కారం కోసం మేము కలెక్టర్ ఆఫీస్ ముందు నలభై ఎనిమిది గంటల నిరసన దీక్ష చేపడతా ఉన్నాం. నైట్ కూడా ఈ కలెక్టర్ ఆఫీస్ ముందు ఇక్కడే పడుకొని తెల్లవార్లు కూడా చలిని సైతం లెక్క చేయకుండా నిరసన చేయటం అనేది జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.